దేశవ్యాప్తంగా వైద్య విద్యా సంస్థల్లో ప్రవేశాలకు సంబంధించి సవరించిన నీట్ ర్యాంకుల జాబితాను నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్‌టీఏ ప్రకటించింది. పరీక్ష ఆలస్యమైనందుకు గ్రేస్ మార్కులు పొందిన విద్యార్థులకు జూన్ ఇరవై మూడున మళ్లీ పరీక్ష నిర్వహించిన ఎన్‌టీఏ వాటి ఫలితాలను కూడా కలిపి ర్యాంకులను విడుదల చేసింది. మే ఐదున నిర్వహించిన నీట్ పరీక్షలకు దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు లక్షల మంది హాజరయ్యారు. వారిలో అరవై ఏడు మందికి ఏడు వందల ఇరవైకి గాను ఏడు వందల ఇరవై మార్కులు రావడంతో వివాదం చెలరేగింది. వారిలో గ్రేస్ మార్కులు పొందిన విద్యార్థులు కూడా ఉన్నారు. గ్రేస్ మార్కులు కలపడంలో అక్రమాలు జరిగాయనే ఆరోపణలు రాగా సుప్రీంకోర్టులో పలు పిటిషన్లు దాఖలయ్యాయి. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు మళ్లీ నిర్వహించిన పరీక్షలకు ఒక వెయ్యి ఐదు వందల అరవై మూడు మందికి గాను ఎనిమిది వందల పదమూడు మంది అభ్యర్థులు మాత్రమే హాజరయ్యారు. మిగిలిన వారు గ్రేస్ మార్కులు లేకుండా ర్యాంకులు పొందేందుకు అంగీకరించారు. ఈ నేపథ్యంలో సవరించిన ర్యాంకుల జాబితాను ఎన్‌టీఏ విడుదల చేసింది. పలుచోట్ల నీట్ పరీక్ష పత్రం లీక్ అయినట్లు కేసులు నమోదు కాగా ఆ వ్యవహారాన్ని కేంద్రం సీబీఐకి అప్పగించింది. పేపర్ లీక్ స్థానికంగానే జరిగిందని, దేశం మొత్తంగా జరగలేదని పేర్కొన్న కేంద్రం యథావిధిగా నీట్ అడ్మిషన్లు జరుగుతాయని వెల్లడించింది.